అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ఒక ముఖ్య ఉద్దేశము, ఇంకొక పది పన్నెండు రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి, జనరల్ ఎలక్షన్. అందులో కుల మతాలకు అతీతంగా ముఖ్యంగా ముస్లిం మైనార్టీలు అత్యధికంగా ఓటింగ్లో పాల్గొని అనంతపురంలో అనంత వెంకటరామరెడ్డి గారిని, ఎంపీ శంకర్నారాయణ గారిని, అదేవిధంగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకొకసారి ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ముఖ్యాంశాలు, ముస్లిం మైనార్టీలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ సంబంధించి ఎవరెవరు రాజకీయాలు వాళ్ళు చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించి చంద్రబాబు నాయుడు వాళ్ళ కంపెనీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి అయితే మాట్లాడదు. మరి ఇంకొక పక్క కేంద్రంలో ఉన్నటువంటి మంత్రుల్ని రాష్ట్రానికి పిలిపించి ఎటువంటి పరిస్థితుల్లో రిజర్వేషన్ తీసేస్తాం. మరి అదేవిధంగా అమిత్ షా గారు డబల్ ఇంజన్ సర్కార్ అనేది నడుపుతామంటున్నారు. డబల్ ఇంజన్ సర్కార్ అని అంటే మోర్ దాన్ వన్ పార్టీ, అంటే ఒక పార్టీ కంటే ఎక్కువ ఒక రాష్ట్రంలో అధికారం చేపట్టడం, దాన్ని డబల్ ఇంజన్ సర్కార్ అంటారు. అందులో భాగంగా రాష్ట్రంలో ఇప్పుడు వాళ్ళు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అన్నీ కలిసి ఎన్నికలకు పోబోతున్నారు. అందులో భాగంగా అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే బీజేపీ అధికారంలోకి వచ్చినట్టే వాళ్ళ అర్థం. వచ్చిన వెంటనే ఇమీడియట్గా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తామని చెప్పి అంటున్నారు. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఎందుకు ఇచ్చారు? ఎప్పుడైతే ముస్లింల దేశంలోని ముస్లింల స్థితి జస్టిస్ రంగనాథ్ మిశ్రా కమిషన్ అయితేమి, సాచార్ కమిటీ రిపోర్ట్లు అయితే ఎప్పుడైతే సబ్మిట్ చేశారో దళితుల కంటే దీన పరిస్థితుల్లో ముస్లింలు జీవిస్తున్నారని చెప్పి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మరి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి ఇచ్చారు కానీ కాంగ్రెస్ పార్టీ కాదని చెప్పి మేము ఘంటాపదంగా చెప్తాం. ఎందుకనంటే ఇదే విధంగా కాంగ్రెస్ పార్టీ వేరే వేరే రాష్ట్రాల్లో అధికారంలో ఉంది, మరి అక్కడంతా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి ఉన్నారా మీరు? కాదు. రాజశేఖర రెడ్డి గారు ఏదైతే రిజర్వేషన్ ఇచ్చారో మానవతా దృక్పథంతో ఏదైతే రిపోర్ట్లు అన్నీ అసదుద్దీన్ ఓవైసీ గారు మొన్ననే ప్రెస్ మీట్లో క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఏ విధంగా దాన్ని కులంకుషంగా మా మేయర్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి ఖచ్చితంగా మేము మా ముస్లిం సమాజము ఆర్థికంగా సామాజికంగా చాలా వెనుకబడింది. మరి అటువంటి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తారన్నంటే ఎవరి వల్ల కాదు. ఛాలెంజ్ చేసి చెప్తున్నాము, ఖబర్దార్ తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం బీజేపీ నాయకులారా. మరి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజకీయ ప్రాధాన్యత ముస్లింలకి ఏ విధంగా ఎప్పుడూ లేని విధంగా రాజకీయ ప్రాధాన్యత ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఇంత రాజకీయ ప్రాధాన్యత లేదు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. మరి రాను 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 రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గతంలో నాలుగు ఎమ్మెల్యే ఐదు ఎమ్మెల్యే సీట్లు ఇస్తే ఒకరు ఓడిపోతే ఆయనకని ఎమ్మెల్సీ ఇచ్చారు. ఆయన వెన్నుపోటు పరిచి మళ్ళీ తెలుగుదేశం పార్టీ పోయి అవాకులు చవాకులు ఏదో మాట్లాడుతుంది. సిగ్గుండాలా ఇక్బాల్ గారికి కానీ మేము ప్రశ్నిస్తున్నాం. మరి ఇవాళ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఏడు మందికి ముస్లింలకి మైనార్టీలకు టికెట్ ఇచ్చారు. మరి అంత మునిపే మేము క్లియర్ కట్గా ఛాలెంజ్ చేశాం. మా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎన్నైతే మైనార్టీలకు సీట్లు ఇచ్చారో మీరు ఇవ్వగలుగుతారని చెప్పి ముందే ఛాలెంజ్ చేశాం, ఇవ్వలేదు. మరి అదేవిధంగా ముస్లిం మైనార్టీలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ నాయకులు మసీదుల దగ్గర అక్కడిక్కడ పోతే వాళ్ళ కండువా వేసుకుంటారు, బీజేపీ కండువా వేసుకోరు. మీరు పోయి మసీదు దగ్గర క్లియర్ కట్గా మాట్లాడితే మీకు అర్థమవుతుంది మిమ్మల్ని మొగాలు మూస్తున్నారు, ఏ విధంగా వస్తున్నారు బీజేపీ తోటి అని చెప్పి. చూశారు కదా ఈ ఉత్తరప్రదేశ్ రాష్ట్రం యోగి ఆదిత్యనాథ్ ఏం చేస్తున్నాడు. ముస్లింలనే టార్గెట్ చేసి మీరు ఏదో బుల్డోజర్ తోటి, అది బుల్డోజర్ కల్చర్ ఇక్కడ తెస్తారా మీరు? మా కల్చర్ ఏంది? మీరు మేము ఇక్కడ హిందూ ముస్లిం బాయ్ బాయ్గా ఈ విధంగా సెక్యులర్గా ఏ విధంగా బతుకుతున్నాం. మేము జగన్మోహన్ రెడ్డి గారు సెక్యులర్ లీడర్. జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్గా అమిత్ షా, నరేంద్ర మోడీ గారు డయాస్ పైన ఉన్నప్పుడు క్లియర్ కట్గా ధైర్యంగా చెప్పినాడు, అయ్యా బాబు నీతో ఎటువంటి సంబంధం లేదు, నీ ప్రభుత్వంలో కానీ నేను లేను, కేవలం రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యానే నేను నీకు కొన్ని బిల్లులకు మాత్రమే మద్దతు తెలిపాను. మీరు ఏదైతే ఎన్ఆర్సీ ఎన్పిఏ బిల్లుకు సంబంధించి మద్దతు తీసుకున్నారని చెప్పి అన్న అనిన తర్వాత దాన్ని మోడిఫికేషన్స్ పెడతామని చెప్పన్నారు. మరి అదేవిధంగా ప్రతి ఒక్క ముస్లిం సోదరులకి, రాష్ట్రంలో ఉన్న ముస్లిం సోదరులకి నేను ఒకటే ఒక విన్నవించుకుంటున్నా, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో క్లియర్ కట్గా ఎన్ఆర్సీ ఎన్పిఏ మన రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయని చెప్పని చెప్పి రెజల్యూషన్ పాస్ చేయడం జరిగింది. దయచేసి గమని గమనించాలి ఈ విషయాలన్నింటిను. మరి అందులో భాగంగా ఇక మసీదులకు సంబంధించి హర్దిల్ మే వైఎస్ఆర్ హంసబ్ జగన్ కే సాత్ అనే కార్యక్రమంతో ముందే మేము ప్రతి ఒక్క మసీదులకు వెళ్ళాం రాష్ట్ర వ్యాప్తంగా. అక్కడ వాళ్ళు ఏమేమి ఎస్టిమేషన్స్ ఉన్నాయో అన్నీ తీసుకొని రిపోర్ట్లు అన్నీ పంపించాము. అందులో భాగంగా ఈవేళ మేనిఫెస్టో రిలీజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అందులో క్లియర్ కట్గా పొందుపరచడం జరిగింది, ముస్లిం మైనార్టీ మసీదులకు సంబంధించి డెవలప్మెంట్ సంబంధించి స్పెషల్ ఫండ్ ఏర్పాటు చేస్తామని చెప్పి మేము దానికి జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మరి ఆఖరిగా జ చంద్రబాబు నాయుడు మొన్న ఒక మీటింగ్లో అంటాడు, ముస్లింలు మద్యం తాగుతారు, కొద్దిగా తాగుతారు, సిగ్గుండాలా, నువ్వు పోయి చెప్పు, ఏం తీసుకొని కొడతారో నిన్నే, ముస్లిం మద్యం తాగుతారా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మాట్లాడేటప్పుడు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడాలి, వయసు పైబడింది నీకు, ఏం మాట్లాడుతున్నా అర్థం కావడంలే. మా మనోభావాలు దెబ్బ తినేటట్లా మాట్లాడితే చంద్రబాబు నాయుడు ఖబర్దార్, నిన్ను నీ పార్టీని మొత్తం అంతా మట్టిలో కలిపే కాలం దగ్గరలోనే ఉందని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.